Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఉదయం స్వామివారికి పూజ అయితే చేసుకున్నానండి. మంగళవారం రోజు కంపల్సరీ స్వామివారికి పూజ అనేది చేసుకుంటాను నేను. ఆంజనేయ స్వామికి ఆకు పూజ అనేది కంపల్సరీ చేసుకుంటాను. ఈ విధంగా అయితే స్వామివారిని అలంకరించుకుని పూజ చేసుకుని తాంబూలం అది పెట్టుకుని నైవేద్యం అది పెట్టుకుని స్వామివారిని పూజించుకున్నానండి. ఎవరైనా మంగళవారం చేయదలుచుకున్న వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చండి. స్వామివారికి లవంగాలు, యాలకులు, బెల్లం ముక్క పెట్టుకుంటే చాలా ప్రీతి. అలా పెట్టుకుని చూడండి. శ్రీరామ అని రాసుకుని మీరు ఆకుల్లో ఒక ఐదు ఆకులన్నా స్వామివారి పాదాల ముందు ఉంచితే మనకి ఏదన్నా కష్టాలున్నా, ఇంట్లో ఒడిదుడుకులున్నా అవన్నీ కూడా మనకి తీరిపోతాయి. పిల్లలు ఉన్న వాళ్ళు కంపల్సరీ మంగళవారం చేయడానికి ప్రయత్నం చేయండి వీలైతే. లేదంటే శనివారం మీరు వెంకటేశ్వర స్వామికి చేసుకునే వాళ్ళు అయితే శనివారం నాడు కూడా ఆంజనేయ స్వామిని పూజించుకోవచ్చండి. అది కూడా మంచిదే. అంటే అందరికీ మంగళవారం ఆదివారం అనేది ఒక్కొక్కరు ఇష్టపడవచ్చు మగవాళ్ళు. మీ వీలుని చూసి స్వామివారికి పూజ అనేది చేసుకోండి. పిల్లల చేత కూడా శనివారం మీరు వారం చేసినట్లయితే శనివారం పిల్లల చేత కూడా స్వామివారికి ఇలా పూజ చేయించుకుంటే మంచిదండి. పిల్లలకు చదువు అది కూడా బాగా వస్తుంది. దానివల్ల స్వామిని పూజించుకోవడం వల్ల ఈ విధంగా చేసుకోవడమే. స్వామివారికి కంపల్సరీ రామకోట అనేది నేను రాసుకుంటూ ఉంటానండి. వీలున్నప్పుడు వారాలప్పుడైతే రాస్తూ ఉంటాను. అందుకే ఆ పుస్తకం కూడా పెట్టుకున్నాను నేను. ఇంట్లో మనకి ఏది ఉంటే అదే నైవేద్యంగా పెడుతూ ఉంటానండి. ఒక్కొక్కసారి బెల్లం ముక్క పెడతాను, ఒక్కొక్కసారి జామకాయలు లేకపోతే అరటిపళ్ళు. ఏమీ లేకపోతే కనీసం ఆయనకి ఏదో ఒక జలంతో అయినా కొంచెం కనీసం వాటర్ అన్నా పెట్టి స్వామివారిని నమస్కరించుకుంటాను. అది లేని పక్షంలో పంచదారన్నా పెట్టి స్వామివారికి నైవేద్యంగా పెట్టి నమస్కరించుకోవడమే. మనకు ఉన్న దాంట్లోనే స్వామివారిని వేడుకోవడమేనండి. పూజ అయితే నేను ఈ విధంగా చేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. మంగళవారం మాటలు మీకు ఎక్కువగా అస్తమానం దేవుణ్ణి చూపిస్తున్నానని అనుకోకండి, ఎందుకంటే నాకు ఇది ఒక సెంటిమెంట్గా అయిపోయింది. నేను ఫస్ట్ నుంచి దేవుడితోనే స్టార్ట్ చేశాను యూట్యూబ్ ఛానల్ అనేది. అందుకే స్వామివారిని చూపించడం, నేను ఏ పూజ అయితే చేసుకుని మార్నింగ్ మీకు పూజ గురించి చెప్తూ ఉంటానో అదే మీకు పెడుతూ ఉంటున్నానండి. ఈరోజు టిఫిన్ కింద అరటికాయ బజ్జీ అయితే వేయబోతున్నాను ఫ్రెండ్స్. అరటికాయ బజ్జీ నేను పొడవుగా కోసుకున్నానండి. అరటికాయలు రెండు సన్నంగా పొడవుగా కోసాను. వాటితో బజ్జీ వేయబోతున్నాను. వరిపిండి తీసుకున్నానండి ఒక కప్పు, ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. కొంచెం కారం వేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలండి. నేనైతే సోడా కూడా వేసానండి. కొద్దిగా పొంగితే అన్నీ ఎక్కువ వేసుకోకండి. సాల్ట్ అనేది మనకి ఆ పిండికి బ్యాటర్కి సరిపడగా వేసుకోవడమే.
నేనైతే ఇందులో ఫుడ్ కలర్ అనేది లైట్గా వేస్తున్నానండి, దానివల్ల కలర్ బాగుంటుందండి. ఎక్కువగా ఈ అరటికాయ బజ్జీలు ఇలా పొడవుగా ఎక్కువ తమిళనాడు సై సైడు బాగా వేస్తూ ఉంటారు. మేము తమిళనాడు తిరుచానూరు ఇవన్నీ దర్శించడానికి వెళ్ళినప్పుడు అక్కడ తిన్నామండి. చాలా టేస్ట్ అయితే బాగుంది. వాళ్ళు వేసేటప్పుడు కూడా చూసాను నేను, అందుకే ఈరోజు అవి ట్రై చేద్దామని ట్రై చేశాను ఫ్రెండ్స్. బాగా వచ్చినాయండి. పిండి బ్యాటర్ అనేది ఏ బబుల్స్ లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఎంత స్మూత్గా ఉంటే అంత బాగుంటుందండి. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు పిండి బ్యాటర్ అనేది. ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, కానీ ఎక్కువ పీల్చవు అరటికాయ బజ్జీ కానీ వామ్ బజ్జీ కానీ. బజ్జీలు ఏమన్నా వేసుకున్నప్పుడు మనం కలుపుకోవడం బట్టే ఉంటుందండి పిండి బ్యాటర్ అనేది. పొడవుగా ఇలా కోసుకోవడమే. ఆల్రెడీ నేను అరటికాయ బజ్జీ నేను చిన్న చిన్న వేసి చూపించాను, మన ఆంధ్ర సైడ్ ఎలా చేస్తారనేది. ఇది తమిళనాడు సైడ్ ఈ విధంగా చేస్తారు ఫ్రెండ్స్, అవి చూపిస్తున్నాను. ఇలా ఒకటొకటి వేసుకోవడమే. ఈ తమిళనాడు సైడ్ ఎక్కువగా ఇలాంటి అరటికాయ బజ్జీలను పొడవుగానే వేస్తూ ఉంటారండి. వాళ్ళు పచ్చి గుళ్ళు ఉంటాయి కదండి, ఆ పచ్చి గుళ్ళతో చట్నీ అనేది ప్రిపేర్ చేస్తారు. చాలా రుచిగా ఉంటుందండి. మన సైడ్ లాగా కొంచెం కొబ్బరి చట్నీ కానీ లేదంటే పుళ్ళు కానీ అవి తక్కువ, ఎక్కువ పచ్చి గుళ్ళతో చట్నీ చేస్తారు. తప్పితే కారపొడి లాంటిది, నల్ల కారం అంటారు కదా, అలాంటిది అలాంటి కారం కూడా ఉంటుందండి. అలాంటి కారాన్ని ఎక్కువగా వాళ్ళు తింటూ ఉంటారు. బజ్జీ చూడండి చక్కగా వచ్చినాయి. ఇలా వేసుకోవడమే. ఒక్కొక్క బజ్జీని నేను టర్న్ చేసుకుని బాగా వేపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే బూస్టప్ తోటే నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు రాగలను. నేను ఎక్కువ ఈ ఆయిల్ సరుకు ఉండేవి ఏవైనా సరే బజ్జీలు కానీ దోశలు కూడా నేను కొంచెం దోశలు అవి వేయడం కూడా తక్కువేనండి. గారెలు కానీ అయితే పొంగడాలు టైప్లో వేసుకుంటాం కదా, గుంత పొంగడాలు అలాంటివి ప్రిపేర్ చేస్తాను ఎక్కువగా. బజ్జీలు ఆయిల్లో వేసి వేపి ఏవైనా సరే పూరీలు కానీ నేను తక్కువగానే వండుతూ ఉంటానండి, చేస్తూ ఉంటాను ఇంట్లోనూ. వారంలో ఎప్పుడైనా ఒక్కసారో లేకపోతే టెన్ డేస్కి ఒకసారి అలాగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇలా ప్రతి ఒక్కటి వేసుకోవడమేనండి, వేసుకుని మనం తీసుకోవడమే. నేనైతే గుళ్ళు చట్నీ చేశానండి. ఆల్రెడీ నేను గుళ్ళు చట్నీ ఎలా చేయాలి అనేది మీకు ఒక వీడియోలో చూపించాను, అందుకే అది నేను ఈ వీడియోలో పెట్టలేదు. గుళ్ళు చట్నీ అనేది చేసుకున్న తర్వాత అరటికాయ బజ్జీ ఎలా వేస్తున్నాను అనేది మాత్రమే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఒకటొకటి ఇలా వేసుకుని టర్న్ చేసుకోవడమే. చాలా ఈజీగా మనం చేసేసుకోవచ్చండి అరటికాయ బజ్జీ అనేది. ఈవినింగ్ స్నాక్ కింద చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే పిల్లలు పెద్దోళ్ళు అందరూ తినచ్చు. మనకి కొంచెం కడుపు కూడా దండిగా ఉన్నట్టు ఉంటుంది, మనకి ఉబ్బదండి, కడుపు ఉబ్బరం ఉండదు. కొంచెం ఊరిపిండి అది వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి ఇలా చేసుకోవడం వల్ల.
నాకు వీడియోస్ చేసి మీతో మాట్లాడడం ఇలా అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. చాలామంది అడుగుతూ ఉన్నారు మీరు ఎంత ఫాస్ట్గా మాట్లాడుతున్నారు ఎలాగా అని చెప్పి. నాకు అలవాటు అయిపోయిందండి. ఇంకా ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు మా వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదిగోండి అరటికాయ బజ్జీలు బాగున్నాయి కదా. Thank you for watching. Thank you అండి.